Breaking news, A P B J P M P C M Ramesh B R S working president పై చేసిన వ్యాఖ్యలను గులాబీ దండు ఖండించింది. రాజకీయ పబ్బం గడుపుకునేందుకు సీఎం రమేష్ పార్టీలు మారుతుంటారని బీఆర్ఎస్ విమర్శించింది. రాజకీయాలు చేస్తూ కాంట్రాక్టులు పొందుతూ అవినీతి సొమ్ముతో వ్యవస్థలను చిన్నాభిన్నం చేసే ప్రయత్నాలు చేయడం సీఎం రమేష్ కు అలవాటేనని బీఆర్ఎస్ ఆరోపించింది. A P B J P M P C M Ramesh B R S working president పై చేసిన వ్యాఖ్యలను గులాబీ దండు ఖండించింది. రాజకీయ పబ్బం గడుపునేందుకు సీఎం రమేష్ పార్టీలు మారుతుంటారని బీఆర్ఎస్ విమర్శించింది. రాజకీయాలు చేస్తూ కాంట్రాక్టులు పొందుతూ అవినీతి సొమ్ముతో వ్యవస్థలను చిన్నాభిన్నం చేసే ప్రయత్నాలు చేయడం సీఎం రమేష్ కు అలవాటేనని బీఆర్ఎస్ ఆరోపించింది. రైట్, ఇక A P B J P M P C M Ramesh B R S working president పై చేసిన వ్యాఖ్యలకు సంబంధించి గులాబీ దండు ఖండించింది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు,
ఎస్ అనిల్, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చూసాం, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ వ్యాఖ్యలు ఏవైతున్నాయో అవి వాటికి సంబంధించిన వ్యాఖ్యలకి బీఆర్ఎస్ పార్టీ గట్టి కౌంటర్ ఇస్తుందని కూడా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు, అంటే పార్టీని ఉద్దేశించి, బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి, అదేవిధంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని ఉద్దేశించి అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే ఏంటి ఆ వ్యాఖ్యలు అంటే, ముఖ్యంగా ఒక వర్గాన్ని బీఆర్ఎస్ పార్టీకి దూరం చేసే ప్రయత్నం అనమాట. అంటే కమ్మ సామాజిక వర్గానికి ఆ పెద్దపీట బీఆర్ఎస్ పార్టీలో వేయలేదు, కమ్మ సామాజిక వర్గాన్ని ఓన్లీ ఓట్ల కోసమే వాడుకుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి కూడా కేటీఆర్ నాతో అన్నట్లుగా కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఆ వ్యాఖ్యల పైన ఇప్పుడు రాజకీయం అంతా కూడా దాని చుట్టే తిరుగుతుంది. వాస్తవంగా చెప్పాలంటే కొద్దిసేపటి క్రితమే ఈరోజు తెలంగాణ భవన్లో కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అయితే సీఎం రమేష్ వ్యాఖ్యల్ని ఆయన తీవ్రంగా ఖండించారు. అంటే నల్లమోతు భాస్కర్రావే ఖండించడం కాదు, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా సీఎం రమేష్ చేసినటువంటి వ్యాఖ్యలు కేటీఆర్ పైన కానీ అదేవిధంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ పైన కానీ ఆయన చేసినటువంటి వ్యాఖ్యల పట్ల తీవ్రంగా ఖండిస్తూ వస్తున్నారు. సో ఇక కమ్మ సామాజిక వర్గానికి పెద్దపీట బీఆర్ఎస్ పార్టీలోనే వేశారు. ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గానికి ఖమ్మం జిల్లాలో కొంత పట్టున్నప్పటికీ కూడా అక్కడ చాలా మందికి ముఖ్యంగా తన యొక్క రాజకీయ భవిష్యత్తుకు పునాది వేసిన తుమ్మల నాగేశ్వరరావుకి ముఖ్యంగా అంటే కమ్మ సామాజిక వర్గం చెందినటువంటి తుమ్మల నాగేశ్వరరావు కూడా బీఆర్ఎస్ పార్టీలోని పెద్దపీట వేశారని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్పారు. దాని తర్వాత ఇక ఖమ్మం ఎంపీగా ఉన్నటువంటి అప్పుడు మాజీ ఎంపీగా ఉన్నటువంటి తుమ్మల మన సారీ నామా నాగేశ్వరరావు నామా నాగేశ్వరరావు కూడా ఆయన ఆ పార్లమెంట్లో ఫ్లోర్ లీడర్గా కూడా అవకాశం కల్పించారు. దాని తర్వాత పువ్వాడ అజయ్ కమ్మ సమాజ వర్గానికి చెందినటువంటి పువ్వాడ అజయ్ అజయ్ కూడా ఆ మంత్రివర్గంలో చోటు దక్కింది. ఆ విధంగా చూస్తే బీఆర్ఎస్ పార్టీలో చాలా వరకు కూడా దాదాపుగా ఏడెనిమిది సీట్లు వాళ్ళకి కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చారు ఎమ్మెల్యే సీట్లు. అందులో ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చారు, ఒక ఎంపీ గెలిపించుకున్నారు. సో ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీలో పెద్దపీట వేశారు. హక్కుని కమ్మ సామాజిక వర్గాన్ని హక్కును చేర్చుకుంది కూడా kcr అని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్పారు. కానీ సీఎం రమేష్ మాత్రం కమ్మ సామాజిక వర్గాన్ని బీఆర్ఎస్ పార్టీకి దూరం చేసే ప్రయత్నంలో భాగంగా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. కాబట్టి సో ఖచ్చితంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలను బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తుంది. ఖచ్చితంగా ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఏదైతే ఉందో మాగంటి గోపీనాథ్ ఆయన అకాల మరణం ఏదైతే ఉందో అకాల మరణం తర్వాత ఉప ఎన్నిక అనివార్యమైంది కాబట్టి సో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కూడా ఖచ్చితంగా ఆ కమ్మ సామాజిక వర్గం వారికి టికెట్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది కాబట్టి అని నల్లమోతు భాస్కరరావు అంటున్నాడు బీఆర్ఎస్ పార్టీ నుంచి. సో ఇక ఖచ్చితంగా కమ్మ సామాజిక వర్గానికి టికెట్ వస్తుంది. ఖచ్చితంగా కమ్మ సామాజిక వర్గం అంతా కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారు. ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఏదేమైనా సరే ఈ మధ్యకాలంలో చూస్తాం రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా ఈ యొక్క కుల అంటే ఈ యొక్క కమ్మ సామాజిక వర్గం ఆ వైపు అంటే ఇప్పుడు సీఎం రమేష్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలకు సంబంధించి కొన్ని నియోజకవర్గాల్లో ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చూస్తే ఇటు శేరిలింగంపల్లి కానీ, రాజేందర్ నగర్ కానీ, అదేవిధంగా మనకి పటాన్చెరు కానీ, కూకట్పల్లి కానీ ఈ యొక్క ప్రాంత ఈ యొక్క నియోజకవర్గాలలో కమ్మ సామాజిక వర్గం వారు ఎక్కువగా ఉంటారు. వారిని దూరం చేసే ప్రయత్నంలో భాగంగానే సీఎం రమేష్ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా మండిపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు కమ్మ సామాజిక వర్గానికి పెద్దపీట వేసిందే బీఆర్ఎస్ kcr అని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా అదే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అనిల్.
Right Saidulu, thank you.